టీడీపీ పార్టీకి గట్టి షాక్ ఇచ్చిన ఎన్టీఆర్ గారి అభిమానులు, ఇది కేవలం ఒక దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు నోటి దూల వల్ల రాష్ట్రం మొత్తం ఈరోజు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒక విధ్వంసం సృష్టిస్తున్నారు. ప్రధానంగా దీని మీద చర్యలు ఎప్పటికప్పుడు తీసుకుంటే ఈ విషయం ఇంతటితో క్లోజ్ అయిపోయింది. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఏ రోజైతే ఎన్టీఆర్ గారి కుటుంబాన్ని తిట్టాడో తర్వాత రోజు నాలుగు గోడల మధ్యన కూర్చొని ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి, ఇంకా నేను ఎన్టీఆర్ గారి జోలికి రాను, ఎన్టీఆర్ గారి కుటుంబాన్ని తిట్టను అని చెప్పి ఆ రోజు ఆ రోజు ఒక క్షమాపణ అడిగాడు. ఎన్టీఆర్ గారి అభిమానులు ఇప్పుడు ఏమంటున్నారంటే, వీళ్ళు స్టార్ట్ నుంచి కూడా ఒకటే చెప్తున్నారు, మీరు బహిరంగంగా అనంతపురం వచ్చి క్షమాపణ చెప్పండి, మేము ఈ విషయాన్ని ఇంతటితోటి వదిలేస్తాం, మీ జోలికి కూడా మేము రామని చెప్పి ఆ రోజు ఎన్టీఆర్ గారు అభిమానులు మాట్లాడడం జరిగింది. వాళ్ళు మొన్న ప్రెస్ మీట్లో కూడా అదే అన్నారు. చివరికి ఈరోజు ఏం చేశారు, ఆంధ్ర, తెలంగాణ, చెన్నై, కర్ణాటక నాలుగు స్టేట్ల నుంచి వేల మంది కార్యకర్తలు దగ్గుపాటి వెంకటేశ్వర పార్టీ కార్యాలయం ముట్టడించారు. ఆ తర్వాత నేరుగా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఇంటి గారిని ఇంటిని కూడా ముట్టడించాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఎక్కడికక్కడ కట్టుదిట్టమైపోయి చెక్ పోస్టుల దగ్గర, బార్డర్ దగ్గర, ఎయిర్పోర్టుల్లో ఇష్టం వచ్చినట్టుగా పోలీసు అధికారులు ఒక స్పెషల్ టీం ఏర్పడి ఎన్టీఆర్ గారి అభిమానులు పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేశారు. ఎన్టీఆర్ గారి అభిమానులు పూర్తిగా ఈ కార్యాలయానికి ఇంటికి చేరుకున్న ముందే అక్కడ పోలీసు అధికారులు చేరుకున్నారు. చేరుకున్న వెంటనే ఆడకొచ్చిన ఎన్టీఆర్ గారి అభిమానుల్ని లాఠీ చార్జ్. ఒక్కసారి ఆలోచించండి, దీనికి మూల కారకుడు ఎవరు? ఒక దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు. ఇదే వెంకటేశ్వర ప్రసాద్ గారు విదేశాల్లోనూ పక్క దేశాల్లో పారిపోకుండా మన రాష్ట్రం నుండి ఏమైంది తప్పు చేసావు, రెండోసారి తప్పు నేను చేయను అని చెప్పి బహిరంగ ఒక మాట చెప్తే ఈ విషయాన్ని ఇంతటితో క్లోజ్ అయిపోద్ది కదా. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మన రాష్ట్రానికి రాకుండా ఆయన నియోజకవర్గంలో అసలు కనిపించకుండా విదేశాలు పారిపోతే దాని అర్థమైంది? పెరిగిపోవడం అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలి దీని గురించి? నువ్వు ఎన్టీఆర్ గారి కుటుంబానికి ఒక సవాలు విసిరావు, ఘాటైన వ్యాఖ్యలు చేసావు ఎన్టీఆర్ గారి కుటుంబాల మీద. అలాంటప్పుడు నువ్వు రాష్ట్రంలో నిలబడాలి కదా. నియోజకవర్గంలో నిలబడి రాండి చూసుకుందాం, ఎవడొస్తాడో, నేను తిట్టాను సవాల్, మీరు రండి నేను రండి వస్తాను చూసుకుందని ఆ రోజు నువ్వు ఉండాలి కదా. నువ్వు ఈరోజు ఎన్టీఆర్ గారి అభిమానులు చూసి భయపడి వెళ్ళిపోయావంటే నువ్వు ఏ లెక్కలో ఎన్టీఆర్ గారి కుటుంబాన్ని తిట్టావు? బాగా ఆలోచించండి. టీడీపీ పార్టీ పూర్తి స్థాయిలో చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ఎంత హక్కు అవుతుందో ఎన్టీఆర్ గారు కూడా ఎన్టీఆర్ గారు కూడా పూర్తి స్థాయిలో ఆ పార్టీ మీద హక్కు ఉంది. ఇది ఎవరైనా అనుకున్నా సరే, ఎన్టీఆర్ గారు పార్టీలో ఉన్నా లేకపోయినా, సినిమాలు చేసుకుంటున్నా, ఆయన ప్రైవేట్ లైఫ్లో ఉన్నా ఏదన్నా కానీ పూర్తి స్థాయిలో టీడీ పార్టీలో ఎన్టీఆర్ గారికి పూర్తిగా హక్కు ఉంది. అయితే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు తిట్టినప్పటి నుంచి రాష్ట్రం మొత్తం ఒక ఉధృతమైన వాతావరణం వాతావరణం నెలకొలింది ఒక ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ వల్ల. దీన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు గారు ఏం చేయాలి? నేను దగ్గుపాటి వెంకటేశ్వర గారికి వార్నింగ్ ఇచ్చాను, గట్టిగా నిలదీసి అడిగాను అని చెప్పి చంద్రబాబు గారు చెప్పుకొస్తున్నాడు. నేను ఒకటే చెప్తున్నా, పార్టీలో పూర్తి స్థాయిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. మీరు జిల్లాల వారీగా పిలిచి మరీ క్యాబినెట్లో కూర్చోబెట్టుకుని వాళ్ళతో కొన్ని డిస్కషన్ చేస్తున్నారు. డిస్కషన్ చేస్తున్న సమయంలో ఏ ఒక్క ఎమ్మెల్యేనైనా బహిరంగ మీరు సస్పెండ్ చేశారా?
ఏ ఒక్కరిని కూడా చేయలేం. చివరికి ఈరోజు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని మీరు జస్ట్ ఖండించి వదిలేశారా కానీ ఆ ఎమ్మెల్యేని కూడా సస్పెండ్ చేస్తుంటే ఈరోజు ఎన్టీఆర్ గారు అమ్మాళ్ళు ఈరోజు రాష్ట్రం మొత్తం అలజడి ఎందుకు సృష్టిస్తారు? ఇప్పుడున్న పరిస్థితిలో ఒకసారి ఆలోచించుకోండి. ఇదే సమయంలో కానీ హరికృష్ణ గారు కానీ ఉంటే మేబీ మన టైం బాగాలేక ఆయన లేకపోయాడు, కానీ హరికృష్ణ గారు కానీ ఈరోజు మన కళ్ళ ముందు కానీ ఉంటే ఇదే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి పరిస్థితి ఏంది, ఎక్కడుండేవాడు? ఒక్కసారి ఆలోచించండి. ఇదే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని రపరప అంటే ఎందుకు చూపించాడు హరికృష్ణ గారు అయితే. కానీ ఎన్టీఆర్ గారు ఏంటంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళ తాతగారు ఆశీస్సుతో ఒక క్రమశిక్షణతో పుట్టి పెరిగిన వ్యక్తి కాబట్టి ఇప్పటి వరకు కూడా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి మాటలకి రిటర్న్ ఒక రిప్లై కూడా ఇవ్వాలి. అంటే దాన్ని బట్టి అర్థమైంది వెంకటేశ్వర ప్రసాద్ గారి స్థాయి ఏంది, ఎన్టీఆర్ గారి స్థాయి ఏందో. ఒక్కసారి ఆ ఎన్టీఆర్ గారిని తిట్టే ఎమ్మెల్యేలు ఎవరైనా ఉంటే మీ గుండెల మీద చేతులు వేసుకొని పరీక్ష చేసుకోండి. ఒకటికి రెండు సార్లు మీరు ఆత్మ పరీక్ష చేసుకోవాలా. ఎన్టీఆర్ గారిని తిట్టే ముందు, ఎన్టీఆర్ గారి తల్లిని విమర్శించే ముందు. నేను ఒకటే చెప్తున్నా, మన సబ్స్క్రైబర్లు అవ్వచ్చు, మళ్ళీ కొత్త వాళ్ళైనా మన వీడియో చూస్తున్నారు చాలామంది. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మీరు చూడండి, లోకేష్ గారిని విమర్శించా, చంద్రబాబు గారిని విమర్శించా, పవన్ గారిని విమర్శించా, జగన్ గారిని విమర్శించా. కానీ ఏ రోజు కూడా మన ఛానల్లో నేను ఒక్క ఈ నలుగురు వ్యక్తుల్ని పొరపాటును కూడా ఒక్క మాట కూడా వలగర్ లాంగ్వేజ్ కానీ నెగిటివ్గా ఒక్క మాట కూడా నేను తిట్టలా. ఎందుకు తిట్టలేదు? మన స్థాయి ఏంది, మనం ఏంది, మన స్థాయి ఏంది. వాళ్ళు తప్పులు చేస్తుంటే మనం విమర్శించి అలా చేయకూడదు, ఇలా చేయాలని చెప్పి మనం చెప్పడమే మన హక్కు. అంతకు మించి మనకు నోరు ఉంది అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా అవతల వ్యక్తులు వాళ్ళ స్థాయి మర్చిపోయి మనం తిట్టమంటే దాని అర్థమైంది? దాని అర్థం ఆలోచించుకోవాలి కదా ఒకటే రెండు సార్లు. ఇప్పుడు నేనున్నాను, చంద్రబాబు గారిని ఇష్టం వచ్చినట్టు నోటికి బూతులతో తిడితే చంద్రబాబు గారి ఫ్యాన్స్ నన్ను నూరుకుంటారా? చేతులు కాళ్ళు ఎరగొడతారు తెలుసా? ఈరోజు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి పరిస్థితి కూడా అదే సేమ్. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు బహిరంగ అనంతపురం వచ్చి ఒకవేళ క్షమాపణ చెప్తానా సరే ఎన్టీఆర్ గారు అభిమానులు మటుకి వదిలిపెట్టే ప్రసక్తి లేరు. నాకు ఒకటి అనిపించింది ఈరోజు, ఎప్పుడైతే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి పార్టీ కార్యాలయాన్ని వాళ్ళ ఇంటిని ముట్టడిచ్చారో నేను ఒకటి అనుకున్నాను నా మనసులో, ఈ దేశంలో మనం ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానీ ఎన్టీ రామారావు గారి అభిమానులతో, మరి ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ గారి వీర అభిమానులతో మనం పెట్టుకున్నామంటే మటుకి మన అడ్రస్ మటుకి పూర్తిగా గల్లంత అయిపోద్ది. ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు అంటే పాపం పానీలో ఒకసారి రెండుసార్లు క్షమిస్తారు, కానీ ఎన్టీఆర్ గారి వీరమ్మాల మటుకి ఇప్పుడున్న పరిస్థితుల్లో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని క్షమించే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఇది ఒక్కసారితో మొదలైన కథ కాదు ఇది. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా ఎన్టీఆర్ గారిని తిట్టిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు కూడా కొడాలి నాని గారు మాట్లాడారు, ఖండించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా వైసీపీ పార్టీ వాళ్ళు పూర్తిగా ఎన్టీఆర్ గారిని ఎవరైతే తిట్టారో వాళ్ళని ఖండిస్తున్నారు. కానీ దీన్ని దీన్ని పూర్తిగా దీన్ని ఎలా దారి మలిచారంటే ఒకటి ఆలోచించండి.
ఈ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఏ రోజు తిట్టారో ఆయన ఆడియో బాగా సోషల్ మీడియాలో వైరల్ అయినాక దీన్ని వాస్తవంగా ఫస్ట్ ఖండించింది కూడా ఎన్టీఆర్ గారి అభిమానులు. ఆ తర్వాత ప్రతిపక్ష పార్టీలు మొత్తం విమర్శించారు, అలా ఎలా తిడతారు ఎలా ఎలా తిడతారని చెప్పి పూర్తి స్థాయిలో విమర్శించడం జరిగింది. అయితే దీన్ని బాగా వాడుకోవడానికి రాజకీయంగా వైసీపీ పార్టీ ముందుకు వచ్చిందని చెప్పి అంటున్నారు. నేను ప్రధానంగా ఒకటే చెప్పదలుచుకున్నా, వైసీపీ పార్టీ ముందుకు వచ్చిందా, ఇంకో పార్టీ ముందుకు వచ్చిందా, లేకపోతే జనసేన వెనక అడుగు వేసిందా అనేది తర్వాత విషయం. ఒక తల్లిని అవమానించినప్పుడు మనం ఎవరైనా సరే దాన్ని ఖండించాలి. లేదా ఒక వ్యక్తిని పూర్తి స్థాయిలో వల్గర్ లాంగ్వేజ్ తిట్టినప్పుడు మన తప్పును తప్పుగానే చెప్పుకోవాలి. ఎన్ని రోజులు మనం ఒక అబద్ధాన్ని నిజంగా భుజాల మీద వేసుకొని మోస్తాం? నేను అడుగుతున్న ప్రధానంగా మన మీడియా ఛానల్స్ అందరూ సమాధానం చెప్పాలా? ఈనాడుకి తెలీదా? ఆంధ్రజ్యోతి తెలీదా? పోతే ఇంకా వాళ్ళు ఉన్నాయి కదా, టీవీ ఫైవ్ తెలీదా? మహాన్యూస్ తెలీదా? పోనీ ఈ కూటమి పార్టీకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ ఎన్నో ఉన్నాయి కదా, వాళ్ళందరూ తెలీదా ఎన్టీఆర్ గారు మదర్ని ఎంత ఘోరంగా తిట్టాడో, ఎన్టీఆర్ గారిని ఎంత విధంగా కించపరిచి మాట్లాడాడో? మరి అవి అవి తప్పులు కదా, అవి కూడా తప్పులే కదా, వాటి గురించి ఎందుకు మాట్లాడరు మీరు? పోనీ మీ ఛానల్స్లో ఎన్టీఆర్ గారిని ఎంత ఘోరాది ఘోరంగా తిట్టాడో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, ఆ ఆడియో మీ ఛానల్ ఎందుకు ప్లే చేయలేదు? మీరు ఎందుకు వీటి గురించి డిబేట్ పెట్టలేదు? పోనీ ఒక్కసారైనా సరే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారితో మీరు డిబేట్ వివరించారా? పోనీ మీ ఛానల్స్ వాళ్ళు వెళ్ళి మీ మీడియా అదే రిపోర్టర్లు వెళ్ళి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని గౌన్ గౌన్ రిపోర్ట్ తీసుకున్నారా? అది చేయాల. అంటే దీని అర్థం ఏంది? దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు తిట్టింది మటుకి మీ అందరికీ నచ్చింది, కానీ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మటుకి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు దీక్షలు చేస్తుంటే మీకు ఇది నచ్చడంలా. అంటే మీకు మీ కుటుంబాన్ని మీ ఫ్యామిలీని అయితే ఊరు తిట్టకూడదు, యువతల కుటుంబాలు యువతల ఫ్యామిలీ మటుకి ఎంత పెద్ద వ్యక్తులైనా సరే నోరు జారి తిట్టచ్చు. ఆలోచించుకోండి, మన ఇంట్లో వాళ్ళకైతే ఒక న్యాయం, పక్కింటి వాళ్ళకైతే ఒక న్యాయమా? ఎక్కడున్నాం మనం? మన సమాజంలో ఏం జరుగుతుంది? ఈరోజు రాష్ట్రం మొత్తం కూటమి పార్టీ ఎమ్మెల్యేలు విజయం సాధించారంటే దానికి పూర్తి స్థాయిలో ఎన్టీఆర్ గారి అభిమానులు ఉన్న ఉండడం వల్లే అది విజయం సాధ్యమైంది. ఒక లోకేష్ గారి ఫ్యాన్స్, చంద్రబాబు గారు చంద్రబాబు గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటే అది విజయం సాధించలేదండి. మొన్న చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై రోజుల పైన ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం ధర్నాలు దీక్షలు చేసి విధ్వంసం సృష్టించింది కూడా ఎన్టీఆర్ గారి వీరభిమానులే. ఆ గతాన్ని మర్చిపోవద్దు మీరు, గతాన్ని గుర్తు తెచ్చుకోండి. ఈరోజు జైలు నుంచి బయటకు వచ్చాడు, రాష్ట్రానికి సీఎం అయ్యాడు, ఇంకా మూడు సంవత్సరాలు అధికారులు ఉంటాడు, ఇక మా ఇష్టం, మమ్మల్ని ఎవడేం చేయలేడు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా నోటిని అదుపులో పెట్టుకోకపోతే ఒక ఎన్టీఆర్ గారి ఫ్యాన్సే కాదు, ఏ ఊరు ఫ్యాన్స్ అయినా సరే, ఏ నాయకుడు అభిమానులైనా సరే మనల్ని దేశం మన రాష్ట్రంలో లేకుండా తరిమి తరిమి కొడతారు. వాటిని దృష్టిలో పెట్టుకోండి ఒకసారి. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే ఎన్టీఆర్ గారి అభిమానులు విదేశాల నుంచి వచ్చి మరి వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని టీడీపీ జెండా మోసి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూటమి పార్టీకి ఓట్లు వేయించాడు దగ్గరుండి. మరి మరి వాళ్ళందరూ వాళ్ళ కష్టం ఎటు పోవాలి ఈరోజు? వాళ్ళేం పిచ్చోళ్ళయ్యా?
నేను ఒకటే రిక్వెస్ట్ చెప్పదలుచుకున్నా చంద్రబాబు గారికి, అయ్యా మీరు చాలా అంటే చాలా పెద్దవారు వయసులో, రాజకీయ చరిత్ర మీకు సుమారు నలభై సంవత్సరాల పైన ఉంది. ఇంత రాజకీయ చరిత్ర ఉన్నా కూడా ఏ రోజైనా సరే ఇదే విధంగా ఒక తల్లినైనా వ్యక్తినైనా సరే మగవాళ్ళనైనా ఎవరైనా సరే అసభ్యకరమైన పదవాలతోటి అటు వైసీపీ వాళ్ళు తిట్టారా? ఒకసారి ఆలోచించుకోండి. పోనీ మన టీడీపీ వాళ్ళు తిడుతున్నప్పుడు మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారు? ఇప్పుడు లోకేష్ గారైనా ఎన్టీఆర్ గారైనా వాళ్ళందరూ ఒకటే. నేను పూర్తిగా ఆలో చెప్తా ఆలోచించుకోండి. చంద్రబాబు గారు, లోకేష్ గారు, ఎన్టీఆర్ గారు, కళ్యాణ్ రామ్ గారు, టోటల్గా నారావారి కుటుంబం, నందమూరి కుటుంబం వాళ్ళందరూ ఎప్పటికైనా ఒకటే. ఇక్కడ తన్నుకొని చచ్చిపోతుంది కూడా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, లోకేష్ గారి ఫ్యాన్స్. పైకి మటుకి వీళ్ళందరూ మన మధ్య ఏదో విభేదాలు ఉన్నట్టు ఉంటారు, కానీ వాడింట్లో చచ్చిపోతే పోరా? పోనీ వాడింట్లో ఒక గట్టి ఒక మ్యారేజ్ లేదా ఇంకేదైనా ఫంక్షన్ జరిగితే వీళ్ళందరూ వెళ్ళిపోరా? అందరూ కలుసుకుంటారు. కానీ కొన్ని సందర్భాల వల్ల ఒకరికొకరు దూరంగా ఉన్నారు. వాటిని దృష్టిలో పెట్టుకొని మనం కొద్ది క్రమశిక్షణ పాటించాలి. అంతేగాని చెప్పి మనం లేదా నియోజకవర్గంలో ఓట్లేసి గెలిపించారు, మనం కుర్చీలో కూర్చున్నాం, ఇక మనం ఇప్పుడు ఏది మాట్లాడినా చలమనేది, మళ్ళీ ఇంకెవడు ఆపలేడు అనుకుని దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ లాగా ఎవడన్నా రెచ్చిపోతే ఇక్కడ ఈ సినిమా అనేది వేరే విధంగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు విదేశాల నుంచి ఎప్పుడైతే మన రాష్ట్రానికి వస్తాడో, వచ్చినప్పుడు వెంకటేశ్వర ప్రసాద్ గారికి వార్ టూ కాదు, ఎన్టీఆర్ గారి అభిమానులు పూర్తిగా వార్ త్రీ ఈ మూవీ చూపిస్తారు. మరి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు వీటన్నింటిని తట్టుకొని నిలబడి నియోజకవర్గంలో ఇంకా మూడు సంవత్సరాలు ఏ విధంగా పరిపాలన చేస్తాడో ఒకసారి ఆయన అర్థం చేసుకోవాలి. పూర్తి స్థాయిలో మీరు ఒకటి ఆలోచించండి. దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఇప్పటికైనా సరే మీరు చేసిన తప్పు, మీ తప్పుని మీరు ఒప్పుకొని బహిరంగంగా అనంతపురం క్లాక్ టవర్ వద్ద వచ్చి ఎన్టీఆర్ గారికి వాళ్ళ మదర్ గారికి పూర్తిగా క్షమాపణ చెప్పి ఎప్పటిలాగా మీరు నియోజకవర్గంలో మీ పనులు మీరు చూసుకోండి అభివృద్ధిగా. లేదు నేను క్షమాపణ చెప్పను, ఇక్కడే విదేశాల్లో ఉంటాను, పూర్తిగా నాకు పోలీసు అధికారులు సహకరిస్తున్నారు, అధికార కూటమి ప్రభుత్వం నన్ను కాపాడుతుందని చెప్పి మీరు ఇదే విధంగా విదేశాల్లో దూరంగా ఉండి తలదాచుకుంటే మటుకి ఏ రోజైనా సరే, ఇప్పుడు కాకపోయినా రేపని ఎల్లుండైనా సరే మీరు నియోజకవర్గంలో అడుగు పెట్టడం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. మీరు నియోజకవర్గంలో అడుగు కానీ పెట్టిన వెంటనే ఇదే ఎన్టీఆర్ గారి అభిమానులు వాళ్ళ సినిమా ఏ విధంగా చూపిస్తారో ఒకసారి తెలుసుకో. జీవితంలో ఎవడైనా సరే, వాళ్ళెంత పెద్ద వ్యక్తులైనా సరే ఒకటికి రెండుసార్లు ఆలోచించుకొని అవతల వ్యక్తుల్ని విమర్శించేటప్పుడు మన స్థాయి ఏంది, మనమేంది, దాన్ని గుర్తు పెట్టుకొని నోటిని అదుపులో పెట్టుకోవాలి. లేదంటే మటుకి రాష్ట్రంలో ఉన్న ప్రజల మటుకి చెప్పుతోటి రకరకాల వాటితోటి సమాధానం చెప్పే అవకాశం ఉంది. ఒక దగ్గుబాటిగా కాదు, ఎవరికైనా సరే, నాకైనా సరే, మీకైనా సరే నోటిని అదుపులో పెట్టుకోవాలి. వల్గర్ లాంగ్వేజ్ ఎవరిని కూడా తిట్టకూడదు. నెగిటివ్ పదాలు ఎక్కడ కూడా మనం ఉపయోగించకూడదు. క్రమశిక్షణ అనేది లేకపోతే మనకు బుద్ధి అనేది వేరే విధంగా దేవుడు చూపిస్తాడు. ఏదైనా సరే నాకు ఒకటి అనిపించింది, దగ్గుపాటి వెంకటేశ్వర గారు ప్రసాద్ నోటి నుంచి అలాంటి మాటలు వచ్చినాక బహుశా వాళ్ళ తల్లిదండ్రులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి చిన్నప్పటి నుంచి ఒక క్రమశిక్షణ అనేది నేర్పించాల. ఎందుకంటే ఇప్పుడు నా వెనక ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు చిన్నప్పుడు దాని అంతా అది పడి పడి మలిచింది. ఆ చెట్టు పూర్తిగా చూడండి, సైడ్కి అటు ఇటు నాలుగైదు కొమ్మలు వెళ్ళిపోయినాయి. అదేవిధంగా మన పుట్టిన పిల్లలు కూడా వాళ్ళు పుట్టినప్పటి నుంచి మనం క్రమశిక్షణ పెంచాలి. క్రమశిక్షణగా పెంచుంటే వాళ్ళు ఒకటే దారిలో వెళ్ళిపోతారు. మనం ఎక్కడైతే వాళ్ళకి భయం క్రమశిక్షణ అనేది నేర్పించమో వాళ్ళు రా రాంగ్ రూట్లు ఎంచుకుంటారు. స్టార్టింగ్లో మనం ఒక రెండు దెబ్బలు కొడితే వాడు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి స్ట్రైట్గా నడుస్తాడు. ఈరోజు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి కూడా ఒకటే, రెండు దెబ్బలు కానీ కొడితే గింగరాలు తిరిగి రెండోసారి ఎన్టీఆర్ గారి అభిమానులతో కాదు కదా, ఏ పార్టీ వాళ్ళతోనైనా సరే, ఏ సినిమా ఇండస్ట్రీకి చెందిన గొప్ప గొప్ప నాయకులు హీరోల జోలికి రాడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు క్రమశిక్షణగా బతకడం ఎలా నేర్చుకోండి. Thank you.